న్యాయాలు చట్టాలు దేనుకుంటే అవి తేల్చడానికే కదా ఉన్నవి.
ఐఏఎస్ శర్మ గారు ఉన్నారు, వీళ్ళందరి మీద ఆరోపణలు ఉన్నాయంటే ఓ
సరే మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు ఇంకా అవకాశం ఇద్దామా వేరే వాళ్ళకి? మోహన్ రెడ్డి గారు
ఎట్లా ఎట్లా ఐదు నిమిషాలు దాటిపోయింది అంతే, ఇంకా చాలా టైం ఉంది కదా మాకు.
ఏ ఐదు నిమిషాల టైం అండి ఇది? ఎక్కడ ఏడు నలభై అవుతుంది టైం. ఇంకా మీరు ఇంకా ఎంత మాట్లాడిన ఐదు నిమిషాలు అంటే మేమేం చేస్తాం?
ఇప్పుడు ఒక ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే సతీష్ గారు I
సరే సరే రైట్ రైట్ సరే లిక్కర్ స్కామ్కి సంబంధించి మీరైతే ఏమీ చేయలేదు, వారి డైవర్షన్ అని చెప్తున్నారు. Radhakrishna Radhakrishna గారు లిక్కర్ స్కామ్ గురించి ఫైనల్ చెప్తారు, మళ్ళీ మెయిల్స్ గురించి వేరే టాపిక్ మాట్లాడుకుందాం.
I A S I P S ను దాంట్లో ఇన్వాల్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద బలంగా కనిపిస్తుందని జనంలోకి పోతుందన్న ఉద్దేశంలో భాగంగానే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు.
అవునా, ఇప్పుడు మీకు ఇప్పుడు ఆయన ఇందాక ఐదు వందల షాపులు తగ్గించారన్నారు. ఐదు వందల షాపులు తగ్గించిన మాట వాస్తవమే, కానీ మళ్ళీ ఏదైతే
ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ చేసినప్పుడు అబ్బా నిజంగానే జరిగిందేమో అనే
మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడే వాళ్ళు
షోరూములు చూసున్నా అవుట్లెట్లు అని
ఉద్దేశంలో భాగంగానే ఈ పని చేస్తున్నారు.
మాట్లాడలేదు, వాళ్ళు మాట వినబడాలి కదా.
చెప్పి మళ్ళీ అవన్నీ కూడా దాంట్లో కూడా ఒక స్కామ్ జరిగింది.
మోహన్ రెడ్డి గారు
ఏ విధంగా అంటే పదివేలు కూడా రెంట్ లేని దాన్ని, అంటే ఇంకా అంత లోతుల్లోకి వీళ్ళు వెళ్ళ పదివేలు కూడా రెంట్ లేని వాటిని లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల దాకా రెంట్లు కలెక్ట్ చేసి మధ్యలో దళారులు తీసుకున్నారు.
నేను నాకే ఇచ్చినారు అనుకున్నా, మీరు అప్పుడే కట్ చేస్తారు, నాకే తెలుస్తుంది బా.
అలాగే రెండోది, ఎక్కడైతే మన సరిహద్దుల్లో జిల్లాల్లో కూడా ఈ అవుట్లెట్లు ఉన్నాయో ఈ అవకాశాన్ని వాళ్ళు కూడా అక్కడ ఉన్న నాయకులు, బడా నాయకులు ఉపయోగించుకుని కర్ణాటక నుంచి, కేరళ నుంచి అక్రమ మద్యాన్ని పెట్టి ఇదే షాపుల్లో అమ్మించి అది వితౌట్, అసలు ఇంకా ఆ డబ్బులు అనేది వితౌట్ లో కూడా వాళ్ళందరూ కూడా చేసుకున్నట్టు కూడా ఉంది.
వీళ్ళు అక్రమ మద్యం తెచ్చి తెలుగుదేశం ఎమ్మెల్యేలు మద్యం తయారు చేస్తున్నారు.
అది అది సెపరేట్ స్కామ్. అంటే దీంట్లోకి వెళ్తే అందులో కూడా ఇప్పుడు అమ్మే సేల్ గవర్నమెంట్ అవుట్లెట్లో, ప్రైవేట్ అవుట్లెట్లో ఏ సేల్ వస్తుంది, ఆ రోజున అదే లేట్లో అవుట్లెట్లు ఎంత వచ్చింది అనేది ఆ వ్యత్యాసాన్ని చూస్తే వీళ్ళు ఎన్ని కోట్లు ఆ అవుట్లెట్ల ద్వారా దోస్తారనేది బయటకు వస్తుంది.
ఇప్పుడు మద్యం తయారు చేస్తున్నారు ఎమ్మెల్యేలు, మీకు తెలిసిన లేదో ఒకసారి గమనించండి. స్టిక్కర్లు వీళ్ళేసి పంపిస్తున్నారు.
నిజంగా ఎన్ని ఆయన తెలుసుకోకుండా మేమేదో రాసిస్తాం, రాసుకుని చదువుతున్నాం అని అంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని అపఖ్యాతి పాలు చేయవలసిన పరిస్థితి మాకేం లేదు. ప్రజలు ఎలాగో ఆయన ఏం చేశాడో చూసి ప్రజలు ఏం చేశారో, ఓట్లు ఎలా వేశారో అనేది మీరు అందరూ కూడా చూశారు.
మీకున్న సార్, మీకున్నది మీరు మాజీ ఎమ్మెల్యేలు కాబట్టి మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, అధికారం ఉండే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా.
ఎప్పుడు రాంది ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు పార్టీ కూడా రానప్పుడు మెజార్టీలు వచ్చినాయి అంటే వీళ్ళు చేసిన పనికే కదా, వీళ్ళు చేసిన పనికే కదండి ఆ మెజార్టీలు వచ్చినాయి అంటే.
ఆ ఈవీఎంలు మార్చించి వచ్చినా లేదే కాదు, మనం
ప్రతి ఒక్కరు కూడా కామన్ మ్యాన్ ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అనుకునే ఓటే వేశారు.
మొత్తం
ఇవాళ వాళ్ళు ఏదో తీసుకొచ్చి అల్లరి చేసేసినంతలో ప్రజలు ఏమో నమ్మరు.
మన చేతిలో పెట్టుకొని దేశాన్ని మన చేతిలో పెట్టుకొని మనం చేసిన దుర్మార్గానికి మనం గెలిచినాం అనేది ఆలోచన మర్చిపోయి మాకేదో మేము తప్పు చేసింటే ఓట్లు మాకు రాలేదని చెప్తారు.
ప్రజలందరికీ తెలుసు ఇంతకంటే ఆర్భాటాలు చేశారు ఎలక్షన్ ముందు, వాళ్ళకి ఇచ్చింది పదకొండు. ఇప్పుడు ఉన్న పదకొండు కూడా పోగొట్టుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి వెళ్తున్నారు.
నలభై పర్సెంట్ మాకు వచ్చిన దేశంలో ఉన్న అన్ని పార్టీలు కలుపుకుంటే మీకు వచ్చింది యాభై నాలుగు పర్సెంట్.
వీళ్ళందరూ స్కాములు చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడటం కోసం వీళ్ళందరూ ఏదో ఒకటి స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు ఐఏఎస్లు ఐపీఎస్లు, ఎందుకంటే వాళ్ళు ఇరుక్కోరు, ఇరుక్కోకుండా వాళ్ళు జరిగింది వాస్తవాలు చెప్పేస్తారు కాబట్టి వీళ్ళు భయం.
మీకు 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 మీకు
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు బ్లాక్ మెయిల్, అధికారుల్ని భయపెట్టాలనే ఉద్దేశంతో. ఎందుకంటే మనకు వచ్చి ఎందుకు వచ్చింది అధికారులు కొంచెం, ఎందుకంటే రాజకీయ నాయకులతో మనకెందుకు లేని ఉద్దేశంతో బయటికి చెప్పరు.
ఎవరు ఐఏఎస్ ఆఫీసర్లు ఇంతకుముందు ఐఏఎస్ ఆఫీసర్లు వేసినారు కదా, శ్రీలక్ష్మి గారు శర్మ గారు ఇంతకుముందు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు కదా, వాళ్ళు నిర్దోషులుగా బయటకు వచ్చినారు కదా. ఈ రోజు కూడా మీరు అదే పని చేస్తున్నారు.
ఎందుకనంటే మనకెందుకులే గొడవ, అందుకని మేము వస్తాం మీ సంగతి చూస్తాం అనే బెదిరింపులు బెదిరిస్తే వాళ్ళు కనీసం తగ్గుంటారనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు.
ఆ రోజు లక్ష కోట్లు చెప్పిన వాళ్ళు కూడా ఈ రోజు మళ్ళీ చేతులు ఎత్తేసినారు కదా. ఆ రోజు లక్ష కోట్లు చెప్పిన వాళ్ళు చేతులు ఎత్తేసినారు, ఈ రోజు కూడా మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది.
మరి చంద్రబాబు నాయుడు చక్కగా ఇవన్నీ కూడా ఏదైతే కరెక్ట్ ఏదైతే సిట్ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఎవరైతే దోషులు ఉన్నారో అందరూ కూడా అంచెలంచెలుగా వాళ్ళు కోర్టు ద్వారా శిక్షించబడతారు.
ఎక్కడుంది మీ దగ్గర ఉండి ఉంటే ఎందుకు చేయలేకున్నారు? వాళ్ళని నిరూపించడానికి చేతగాక, జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకోవడానికి చేతగాక మీరు వాళ్ళని తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేసి తర్వాత జనంలోకి ఒక చెడు మెసేజ్ పంపించాలనే ఉద్దేశంలో భాగంగానే మీరు చేస్తున్నారు.
అది లీగల్ గానే జరుగుద్ది, అది వాళ్ళకు కూడా తెలుస్తుంది.
జనానికి ఒక చెడు మెసేజ్ పంపాలి. ఆ చెడు మెసేజ్ పంపాలంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరినీ అరెస్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారితో సంబంధం ఉన్న వ్యక్తులందరినీ అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి.
ఈ లోపు వీళ్ళు అల్లరి చేసుకుని ఏదో రకంగా లబ్ధి పొందాలని ఉనికి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళ నాయకులు అసలు వాళ్ళు ఉనికినే కోల్పోతారనేది వాళ్ళు తెలుసుకోవాలి.
ఆ విధంగా మీరు చేయాలని చేస్తున్నారన్నా.
రైట్, ఎస్ ఎస్ రాధాకృష్ణ గారు అసలు ఈ మెయిల్స్ సంబంధించి ఏంటండి?
మీరు ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని అబాస్పాటు చేయాలంటే ఈ ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు విచారణ
ఇంకా అబాస్పాలు మేమేం చేస్తున్నామండి?
మళ్ళీ అలా కాదు, మళ్ళీ మీరు
ఆయన
చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మా మీద
అక్కడికి వస్తే ఎలా కుదురుతుంది?
అబాస్పాలు అవుతున్నారు చేసిన
కేసులు
మోహన్ రెడ్డి గారు
పనులకి.
సులభంగా
మేము
మోహన్ రెడ్డి గారు సరే
చేస్తున్నారు.
చేయగలిగింది ఏముంది?
మీరు చెప్పింది చెప్పారు, రాధాకృష్ణ గారు చెప్పింది చెప్పారు, ఇప్పుడు క్లారిటీ ఇచ్చారు.
మీరే ఎలాగ జనాన్ని తీసుకెళ్లి జనంతో మామిడికాయలు పోయించి తొక్కిచ్చి పరామర్శలకు వెళ్తూ ఏదో పోలీసులు బెదిరించి మీరే అబాస్పాలు చేసుకుంటున్నారు. మేము చేయడానికి ఏం లేదు.
రోడ్ల మీద నరుకుతా అంటే మీరు పోలీసులు పట్టించుకోకపోతే మా మీద కేసులు పెడతా ఏం చేయాలా?
మీరే నరుగుతానన్నారు కదా, రప్ప రప్ప నరుగుతాం అని చెప్పి మీరే కదా బోర్డులు పెడుతున్నారు.
మీరు చూసినారు కదా గుంటూరులో దారుణంగా నరికింది మీరు చూసినారు కదా. నిన్న నిన్న పొన్నూరులో పొన్నూరులో కార్యకర్త నాకు సర్పంచ్ దారుణంగా కొట్టింది చూసినారు కదా.
వస్తే మేము అధికారంలోకి వస్తే, ఇక మీరు అధికారంలోకి రావటం అనేది కలది, అది జరిగే పని కాదు. మీరు మీరు నరుగుతామని ఎప్పుడు అన్నారో ప్రజలందరూ మిమ్మల్ని నరుగుతారు కదా, తెలుస్తుంది.
కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో ఒక అమ్మాయిని చంపేసి ఆ శవం లేకుండా చేసింది చూసినారు కదా. ఇంకా ఇంత దారుణాలు జరుగుతుంటే మీరు పోలీసులు అక్కడ పట్టించుకోకపోతే మీరు మా మీదనే కేసులు పెడుతుంటే మీకు ఖచ్చితంగా చర్యలు ఉంటాయనే విధంగా చెప్తున్నారు తప్ప, ముచ్చుమర్రిలో ఒక అమ్మాయిని చంపేసి ఆ అమ్మాయి శవం కనపడకుండా చేసి ఇంతవరకు ఆడ పట్టించుకోని పరిస్థితి ఉంటే దానికి కేసు పెట్టకుండా వాళ్ళు చూసి చూడనట్టుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలా లేదా?
దారుణాలంటే నవ్వుతారండి ప్రజలు. మీరు చేసిన దారుణాలు ఉంది, ఈ దారుణాలు ఏమున్నాయండి, మీరు చేసిన దారుణాలు ఉంది, ఈ దారుణాలు అంటే నవ్వుతారు. చంద్రబాబు నాయుడు దారుణాలు చేయగలిగితే మీరు ఎవరో రోడ్ల మీద వాళ్ళు తిరగరు ఇక్కడ. ఆయన దారుణాలు చేస్తే మీరు ఏ విధంగా నాలుగు నాలుగు వేల మందిని రెండు వేల మందిని పరామర్శలు తీసుకెళ్లే పరిస్థితి ఉండదు.
కర్నూలులో గుంటూరులో గుంటూరులో మా క్యాండిడేట్ మా కార్యకర్తను దారుణంగా నరికి చంపితే అక్కడ మీరు చూస్తూ ఊరుకుంటే అక్కడ పోయి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలా లేదా? అనంతపూర్లో దారుణంగా నరికితే ఆ నరికినటువంటి వ్యక్తులు మళ్ళా బెదిరిస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ఆయన మీద దాడి చేయడానికి వస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను అడగాలా లేదా? మీరు కార్యకర్తలు లీడర్లు మా మీదకే మీరు మీరు చేసిన తప్పులన్నీ మా మీద నిందలేసి మమ్మల్ని జైల్లో పెట్టాలనే ఆలోచన మీకు ఉన్నప్పుడు మేము మీకు పోలీసులను అడగాలా, మిమ్మల్ని అడగాలా? మా మీద మీరు ఏమి అక్రమైనటువంటి కేసులు పెట్టారు, అక్రమంగా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు, ఈ ఇబ్బందులు పెట్టే వాళ్ళందరినీ ఖచ్చితంగా తర్వాత చర్యలు ఉంటాయని చెప్తున్నారు కదా.
రైట్ రైట్ మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు మీరు ఇక్కడి నుంచి అక్కడికి ఇక్కడి నుంచి అడిగి అక్కడి నుంచి అడిగి వెళ్ళిపోతున్నారు మోహన్ రెడ్డి గారు. రైట్ అండి, ఎస్ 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 రాధాకృష్ణ గారు, ఇక మెయిల్ వ్యవహారం ఏంటండి? మెయిల్ ఇప్పటికే రాష్ట్రం విడిపోయి పదకొండు సంవత్సరాలు అవుతుంది, ఇంకా రాజధానికి ఒక అడుగు వేసే దిశగా ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ మెయిల్స్ తోటి అభివృద్ధిని అడ్డుకునే విధంగా జరుగుతోందని చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది చంద్రబాబు గారు. అసలు ఏంటి ఈ మెయిల్స్ కూడా ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏంటంటే అభివృద్ధి చెందితే వీళ్ళకి మనుగడ ఉండదన్న ఉద్దేశంతో, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన అభివృద్ధి ఏం జరగలేని ఉద్దేశంతో ఏదైతే ఈ రోజున అధికారులు ఏ విధంగా అయితే బెదిరిస్తున్నారో కంపెనీలను కూడా మీరు వచ్చిన తర్వాత మీరు వస్తే ఇబ్బందులు పడతారు, రేపు పొద్దున్న వచ్చేది మేమే, మీ దగ్గర వాటాలు ఇవ్వాల్సి వస్తుంది, మీరు ఇబ్బంది పడాలి, కొన్ని కోట్ల రూపాయలు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఉండగా ఒక్కడు కూడా రావడానికి ఇష్టపడలా. ఆ డ్రాయర్ కంపెనీ దగ్గర కూడా వాళ్ళు వాటాలు అడిగితే వెళ్ళిపోయింది.
నరేంద్ర మోడీ గారు మీరు పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఉన్నారు. ఆ రాజధాని అభివృద్ధి చేసి మేము వద్దంటే మేము నరేంద్ర మోడీ గారిని మేము బెదిరించామా?
అలాగే గన్నవరం దగ్గర లేలేని కంపెనీ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు గేటులు తలుపులేసి వాటాలు అడిగితే వాళ్ళు వెళ్ళిపోయారు.
నరేంద్ర మోడీ గారు మేము భయపడతారా? మాకు మేము చెప్తే భయపడతారా?
వీళ్ళు ఎంతసేపు ఏంటంటే ఏ కంపెనీ పెట్టినా సరే వీళ్ళకి వాటా ఇవ్వాల్సిందే అనేది పెట్టారు కాబట్టి ఒక్క కంపెనీ కూడా
ఇప్పుడు మీరు నరేంద్ర మోడీ గారు మీరు ఉన్నారు కదా, ఇప్పుడు డెవలప్ చేయండి, మేము వద్దంటున్నామా?
మోహన్ రెడ్డి గారు మీకు
వాళ్ళని మేము
రాలా.
ఇస్తాను,
బెదిరిస్తామా?
ఇవాళ
తర్వాత
అమిత్ షా గారిని మేము బెదిరిస్తామా?
వాళ్ళ
మీరే మాట్లాడతారు. మోహన్ రెడ్డి గారు మీరు అడ్డొస్తే ఏమర్థమవుద్ది?
కేంద్రంలో మేము బెదిరిస్తామా?
మోహన్ రెడ్డి గారు అడ్డొస్తే ఏమవుద్ది?
అది కాదు కదా సమస్య. ఇప్పుడు మేము వాళ్ళు డెవలప్
ఇప్పుడు అలా కాదండి, మెయిల్స్ గురించి మీరు
మాట్లాడినప్పుడు మీకు అవకాశం
అవుతుంటే అడ్డుపడుతున్నారు
చెప్తారు కానీ మీరు పెట్టారు
ఇచ్చాం కదా.
అన్నప్పుడు మేము చెప్పాలి కదా.
లేదని చెప్తారు కానీ దాని మీద విచారణ చేస్తామంటారు. అసలు ఏంటి ఎంతవరకు వచ్చిందో ప్రాసెస్ అని అడుగుతున్న తర్వాత మీరు దానికి ఆన్సర్ తిరిగాను.
మళ్ళీ మాకు టైం అయింది కదా, టైం అయిపోయింది క్లోజ్ చేస్తారు కదా.
ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు, మీరు మీరు ఐదు నిమిషాలు అంటారు, ఆరు నిమిషాలు అంటారు కదా, అడ్డొస్తే ఎలా కుదురుతుంది?
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు
మీరు మీరే మాట్లాడుతారు కానీ తర్వాత మీకే ఇస్తాను.
మేము మెయిల్ పెట్టామని మేము బెదిరించినామని మా మీద చెప్పినప్పుడు, మేము బెదిరిస్తామని చెప్పేటప్పుడు నరేంద్ర మోడీ గారిని మేము బెదిరించే సత్తా మాకుందా?
మీరు చెప్తారు కానీ దానికి అసలు ఆ ప్రాసెస్ ఏంటి, అసలు ఏంటి, ఎవరు పెట్టారనేది ఆయన చెప్పాలి కదా ముందు.
వాళ్ళు మీరు కలిసి పనిచేసినారు కదా, పని చేసినప్పుడు ఎందుకు రాజధాని డెవలప్ చేయలేదు?
ఇప్పుడు రాజధాని ఎందుకు చేయలేకున్నారు? మీరు చేయకుండా మాటలు చెప్పుకుంటే కాలయాపన చేసుకుంటే కాలయాపన చేసి టైం అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడుకుంటే మేమంతా డెవలప్ చేసిందామని చెప్పడానికి మీరు వాడుకుంటున్నారు తప్ప మీరు చేయాలనుకుంటే చేస్తే ఎవరు వద్దంటారు? ఇప్పుడు చేయండి, రాజధాని పూర్తి చేయండి. మరి ఎప్పుడు చేస్తారు? రెండు సంవత్సరం దాటిపోతుంది, ఇంకా గుణాదులకే సరిపోయింది, ఉన్న డబ్బులన్నీ కాజేసుకోవడం సరిపోతుంది.
చేస్తాం మెటల్ కూడా తీసుకెళ్ళిపోయారు కదా, మీరు లారీలతో రోడ్లకి వేసిన మెటల్ కూడా తీసుకెళ్ళిపోయారు మీరు, ఐరన్ తీసుకెళ్ళిపోయారు, మెటల్ తీసుకెళ్ళిపోయారు.
దానికి ముప్పై కోట్లు కేవలం కంప చెట్టు కొట్టిన దానికి ముప్పై కోట్లు, ఆ లైట్ వేసిన దానికి పది కోట్లు, తినేదానికే సరిపోయింది కదన్నా. మీరు మీరు తినేదానికే సరిపోతుంది, సంపాదించేది ఎక్కడ, అభివృద్ధి చేసేది ఎక్కడ? అభివృద్ధి చేస్తే మేము వద్దలేదు కదా, మీరు అభివృద్ధి చేయండి, మీరు చేస్తే మేము వద్దంటామా? మా చేతుల్లో ఉందా? మీరు ఇప్పుడు మూడు వందల కోట్లు పెట్టి ఆడ ఆడ ప్యాచ్ వేసిన రోడ్లు అయిపోయింది అన్నారు, రోడ్లు మొత్తం క్లీన్ గా ఉన్నాయి, బ్రహ్మాండంగా అంటారు, వరిమలు నాటుతున్నారు రోడ్ల మీద. దాన్ని దృష్టిలో పెట్టుకోరు, మేము మాట్లాడితే మా మీద కేసులు పెడతారు.
ఇప్పుడు మేము కట్టిన అసెంబ్లీలోనే కదా మీరు ఐదు సంవత్సరాలు గడిపింది.
ఇట్లా మాట్లాడేందుకు మీరు డెవలప్ చేస్తుంటే మేము అడ్డుపడేదేముంది?
మేము కట్టిన అసెంబ్లీలో మీరు ఐదు సంవత్సరాలు గడిపారు, రాజధానిలో కట్టిన అసెంబ్లీలోనే మీరు ఐదు సంవత్సరాలు గడిపింది.
మూడు పార్టీలు మీరు కలిసి, ప్రభుత్వం మీ చేతిలో ఉండి, పోలీసులు మీ చేతిలో ఉండి, దేశంలో ఉన్న పార్టీలన్నీ మీ చేతిలో ఉండి మీరు డెవలప్ చేస్తే మేము అడ్డుపడితే మేము ఎంత తట్టుకుంటాం?
మీకు అది తెలిస్తే తెలియట్లా.
మీకు జనాలు మమ్మల్ని కొట్టరా మేము అడ్డుపడితే? మీరు చేయి చేత కాకపోయి మా మీద నిందలేసి మీరు తప్పించుకోవాలనే ఉద్దేశంలో భాగంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీరు చేస్తే మేము వద్దంటామా? మాదేముంది చేస్తే మేము వద్దనడానికి? మీరు అంత ఉన్నప్పుడు మీరు చేయొచ్చు కదా, ఎవరు వద్దంటున్నారు? ఆ రోడ్లు ఆడాడ ప్యాచ్ వేసి అయిపోయిందని చెప్పుకుంటుంటారు.
మీరు రెడ్డి గారు, మేము స్ట్రైట్ ఒక ప్రశ్నకి సమాధానం చెప్పండి.
రాజధాని ఆడ మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి కంద చెట్టు కొట్టేసి అయిపోయింది
ఒకటి మోహన్ రెడ్డి గారు,
అసలు గంజాయి
అంటున్నారు.
మోహన్ రెడ్డి గారు ఒక నిమిషం ఆగండి, మీరు వినకపోతే ఎలా చెప్తారు?
నిర్మూలించాలని చెప్పి మీరు అసలు ఒక కార్యక్రమం చేయగలరా? రోడ్డెక్కి ఇవాళ వరకు ఎందుకు చేయలేదో సమాధానం చెప్పండి. సంవత్సరం అయింది. గంజాయిని నిర్మూలించాలని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అంటే మీరు ఇవాళ ఎందుకు చేయలేకపోయారు ఇవాళ ఈ సంవత్సరంలో? మీరు దానికి సమాధానం చెప్పండి.
గంజాయి మీరే అమ్ముతా అంటే మేమేం చేసేది?
మీరు ఎందుకు ఇంత బట్టి ఏదో వాదిస్తారు?
గంజాయి మీరే అమ్ముతున్నారు, మీ కార్యకర్తలు అమ్మున్నారు, మీ కూటమి నాయకులే ఉన్నారని ఇప్పుడు పట్టుకునే వాళ్ళు ఆ పట్టుకునే వాళ్ళు అరెస్ట్ చేస్తే మీ వాళ్ళు దొరుకుతారని పట్టి అరెస్ట్ చేయలే.
మీరు ఒక్క మాట చెప్పండి దీనికి సమాధానం.
ఇంకా విశాఖపట్నంలో గంజాయి డ్రగ్స్ కు సంబంధించి ఆ పబ్బుల్లో దొరికినారు మీ వాళ్ళే, కూటమి నాయకులే.
ఎవరో కొన్ని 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 వేల ఎకరాల్లో గంజాయి వేశారు మీరు.
ఆ దొరికిన వాళ్ళని అరెస్ట్ చేస్తే ఏడ బయట పడతారని భయపడిపోయి ఊరుకున్నారు. ఆ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందంతా మీరే సార్. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఇప్పుడు భ్రష్టు పట్టించేదానికి ఏ
అందుకే ప్రజలు
అది
విధమైనటువంటి ఆధారం ఉంటే
ప్రజలు మీకు అందుకే ఓట్లు
కాదు మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు
ఆధారాలను చెప్పుకొని
వేశారు మీకు భ్రష్టు
మీరు ప్రతిదానికి
ఈ విధంగా ముందుకు వస్తున్నారు తప్ప రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినారు మీరు.
పట్టించారని మీకు ఓట్లు వేశారు ప్రజలు.
గంజాయి గురించి, డ్రగ్స్ గురించి, దాని గురించి మాకు చెప్తే
సరే కాదు కాదు
అవునండి,
ఎట్లా?
వాళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం
దాంట్లో మొత్తం పిహెచ్డీ
కాదండి,
చేశారు, అప్పుడు సర్వనాశనం చేశారు, మీరు వచ్చి ఏం
చేశారు.
మేము భ్రష్టు పట్టించామంటే ప్రజలు వాళ్ళకి అలా ఓట్లు వేశారండి.
చేశారు, మీరు వచ్చి ఏం చేశారు చెప్పండి మోహన్ రెడ్డి గారు.
మేము భ్రష్టు పట్టించామని వాళ్ళకి అలా ఓట్లు వేశారు, మాకు ఎలా ఓట్లు వేశారు.
రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పేద బడుగు బలహీన వర్గాలకు డైరెక్ట్ గా డబ్బులు అందించి రాష్ట్రానికి డెవలప్ చేయడానికి లక్ష కోట్లు, పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఒప్పందాలు చేసుకుని అభివృద్ధి చేయడానికి చేస్తున్నాము.
ఎవరు భ్రష్టు పట్టించారో ప్రజలే చూశారు కదా, ఇంకా మనకేముంది.
మేము రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి హాస్పిటల్ కట్టించడం జరిగింది, అనేకమైనటువంటి మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది, సచివాలయాలు తేవడం జరిగింది, రైతు భరోసా కేంద్రాలు తేవడం జరిగింది. చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా లిస్ట్ ఉంది, మీరు టైం ఇచ్చినట్టే చెప్పుకుంటూ వస్తారు రాసుకొని. అది అది మేము
ఇప్పుడు వద్దులేండి, వద్దులే,
కారణం చెప్పడం
చేసిన దానికి
ఆ లిస్ట్ అని చెప్పి
జరిగింది.
వీళ్ళు ఎప్పుడు చేయాలా, వీళ్ళు ఎప్పుడు చేస్తారా,
సరిపోతుంది. అసలు ఏమే ఇప్పుడు
ఇంకొద్దులే అసలు
వీళ్ళ టైం ఎప్పుడు వస్తుంది?
జరుగుతున్న దాని గురించి మాట్లాడుకుందాం.
మీరు చెప్తే మేము మోసపోవాలి.
చేయగలిగే
మీ లిస్ట్ అంతా
కాదు కాదు,
సత్తా ఒక జగన్మోహన్
చెప్తే కానీ మీరు
మీరు అసలు ఆపకుండా
రెడ్డికి తప్ప వీళ్ళకి
చేసింది ప్రజలందరూ
చెప్పేస్తున్నారు, ఆపకుండా
లేదు.
చూశారు. కానీ రోజంతా చెప్పనవసరం ఒక నిమిషంలో తేల్చేశారు ప్రజలు.
చెప్పేస్తే మాకేం అర్థం అవుతుంది మోహన్ రెడ్డి గారు?
మీరు అందరూ కూడా ఒక్క ఓటుతో మీరు చేసింది ఏంటనేది చెప్పేశారు.
టైం మీరు కదా సార్ సతీష్ గారు, నాకు అడ్డుపడతారు కదా, కాబట్టి చెప్పాలి తప్పదు.
మీరేమి రోజంతా చెప్పినా కూడా ఉపయోగం ఏమి ఉండదు. ఇక ప్రజలు ఇదే పరిస్థితిలో ఏం లేదు.
మరి ఏం చేస్తాం, మా పరిస్థితి ఉంది.
ఇప్పుడు అలా కాదండి, అలా కాదు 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 ఇప్పుడు ఏపీని సరే, ఇప్పుడు అమరావతి మనకి రాజధానికి సంబంధించి మాట్లాడుకుంటున్నాం అనుకుందాం, సరే వాళ్ళు చేయలేదు, మరి మీరేం చేస్తారు అనుకో, మీరేం చేస్తారండి దానికి ప్రజల సమాధానం చెప్పారని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేస్తుంటే ఈ మెయిల్స్ వ్యవహారం ఏంటి?
ఇప్పుడు
నిజంగా ఏపీ అభివృద్ధి ఇప్పుడు రాజకీయాలు ఇప్పుడు ఎన్నికలప్పుడు రాజకీయాలు చేసుకోవాలి, తర్వాత ఇంకా అభివృద్ధి ఇంకెప్పుడు జరుగుతుందండి?
వద్దులే, ఇప్పుడు
ఇప్పుడు మన రాష్ట్రానికి ఒక రాజధాని వస్తే ఆ రాజధాని నిర్మించాలనుకున్నప్పుడు దానికి సహకరించాలి, లేదంటే మాట్లాడుకుని ఊరుకోవాలి. కానీ మళ్ళీ ఈ వ్యవహారాలు ఏంటి?
సతీష్ గారు సతీష్ గారు మీరు ఎందుకంటే ఆ ఛానల్లో ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడకపోతే తప్పదు, అది మీ తప్పు కాదు. నేను ఒక్క మాట చెప్తాను వినండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాక మునుపు వీళ్ళు చేసిన ఎలక్షన్ ప్రచారంలో మేము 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 D S C D S C mega D S C release చేస్తామని చెప్పి మెగా డిఎస్సి దాదాపు ముప్పై ఆరు వేల ముప్పై ఏడు వేల పోస్టు ఖాళీలు ఉంటే ఆ పోస్ట్ మేము ఫిలప్ చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల పోస్టుకు ఆ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని అప్పటి నుండి ఇప్పటి వరకు పదహారు వేల పోస్టుకు నోటిఫికేషన్ ఇచ్చి ఇంకా దాని మీద కాలయాపన చేస్తూ మెగా డిఎస్సి పూర్తి అయిపోయింది, ఇది పూర్తి అయిపోయింది, అది పూర్తి అయిపోయింది, బస్సులు పోయి బస్సులు ఫ్రీగా తిరుగుతున్నాయి, దాని జోలికి వచ్చినారంటే మీ నేలకల కోసం మీరు మాట్లాడితే కొడతాం, మేము జైల్లో పెట్టిస్తాం, ఈ విధంగా మాట్లాడుతున్నారంటే మీరు ఎక్కడ సార్ మా మీద నిందలు వచ్చేట్లా? మేము చేయాల్సింది మేము చేసినాం.
ఎవరు మాట్లాడలేదు, ఇవన్నీ మీరు మాట్లాడిన మాటలు, మా వాళ్ళు ఎవరు మాట్లాడలేదు, మీరు మాట్లాడిన మాటలు ఇవన్నీ.
మేము మాకు కావాల్సినటువంటి ఆ మేము వాళ్ళ మాదిరి ఆ పార్టీలో మేము అధికారంలో బీజేపీతో అలయన్స్ పెట్టుకుని మేము బీజేపీ అధికారంలో లేము కదా, మేము మేము ఇండివిజువల్ గా ఉన్నాం కదా, మాది వ్యక్తిగతంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే
సార్ మీరు ఐదు సంవత్సరాల కాలం ఎంత డిఎస్సీ చేశారు సార్? ఎన్ని టీచర్ పోస్టులు నింపారు?
Right right right
ఎన్ని టీచర్
కదా, వీళ్ళ మధ్య మేము లేం కదా.
Karthik గారు, ఎస్ కార్తీక్ గారు చెప్పండి.
పోస్టులు నింపారు
లేనప్పుడు ఇప్పుడు వీళ్ళు వాళ్ళ మంత్రివర్గంలో స్థానాలు పొందినారు పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు, అక్కడ చేయలేకపోయినారు.
సార్? విషయం ఏంటంటే కాదు, ఒకప్పుడు రాక్షసుల గురించి మనం విన్నాం, ఇప్పుడు పురాణాల్లో
రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి ఆ రోజు నరేంద్ర మోడీ గారు,
మోహన్ రెడ్డి గారు మోహన్
రాక్షసులు గుర్తుపెట్టుకుంటున్నాం
వెంకయ్య నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ చెప్తే మరి ఆ ప్రత్యేక హోదా గురించి ఎందుకు
రెడ్డి గారు సరే మన
సార్.
మాట్లాడలేక
వెంకటరెడ్డి
సరే మోహన్ మోహన్
పోయినారు అప్పటి నుండి ఇప్పటి వరకు?
రెడ్డి గారు ఒక
దాన్ని
రెడ్డి గారు
నిమిషం.
మాట్లాడొచ్చు కదా.
మోహన్ రెడ్డి గారు ఇంకొక రోజు మీరు నేనే కూర్చుందాం, ఇంకా అంత మాట్లాడుకోవచ్చు. కానీ ఒకసారి మాట్లాడుతారు గారు చెప్తారు గారు అడగనివ్వండి ఒకసారి.
మళ్ళీ ప్రత్యేక హోదా అంటారండి బాబు,
అదే మీరు అన్నందుకు
ఇప్పుడు
ఇవన్నీ ఎక్కడ
నేను అంటున్నా, మీరు
మేల్స్ మేల్స్ కు
చాప్టర్లు అది
మీరు అన్నందుకే అంటున్నా,
సంబంధించి మేల్స్
అయిపోయిన చాప్టర్లు అన్ని తీసుకొస్తారు.
అలా కాదు మోహన్ రెడ్డి గారు, ఒకసారి
మేల్స్ కు సంబంధించి నేను
మీరు అన్నందుకే అంటున్నా నేను నేను అనలే.
అడిగినవాడు అసలు కార్తీక్ గారు ఒకసారి ఒక్కసారి ఇచ్చాము అవకాశం అంతే, ఆయనకి రెండోసారి అవకాశం ఇవ్వలేదు ఆయనకి అసలు.
ఓ రాధాకృష్ణ రాధాకృష్ణ వాస్తవాలు మాట్లాడుతున్నా కాబట్టి ఆయన పాపం ఏం చెప్పలేడు.
కాదు కార్తీక్ గారికి అసలు ఒకసారి ఇచ్చాం, ఆయన ఏం చెప్పాలి ఇంకా, ఆయనకి అసలు అవకాశం ఇవ్వలేదు.
రాధాకృష్ణ తెలుసు ఎన్ని వాస్తవాలేని, మోహన్ రెడ్డి మాట్లాడేటి అన్ని వాస్తవాలే. కానీ మేము ఏం చేసేది, మాకు అవకాశం లేదు.
ఓకే, మీరు మాట్లాడేవన్నీ వాస్తవాలు. ఓకే ఓకే, మీకు మాట్లాడే వాస్తవాలు అని అనుకుంటారంటే సరే
ఇప్పుడు మీరు ఎట్లంటే సతీష్ గారు
అది ప్రజలు
అడుగుదాం అడుగుదాం అదే అడుగుదాం.
ఆడ పోతే మీ
నేర్చుకుంటారు, అది ప్రజలు
రైట్ రైట్ రైట్
ఎల్బీనో మీకు కావాల్సిన
నేర్చుకుంటారు.
కార్తీక్ గారు.
వాళ్ళు అడుగుతారు.